కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం బైకులు చోరీ చేస్తున్న అంతర్ జిల్లా దొంగను అరెస్టు చేసిన పిఠాపురం సర్కిల్ పోలీసులు. నిందితుడి వద్ద నుంచి 48 బైకులు రికవరీ చేసిన పిఠాపురం పోలీసులు. నిందితుడు పిఠాపురానికి చెందిన సొంటిని గంగాధర్గా గుర్తింపు. పిఠాపురం, తుని, కాకినాడ సర్కిల్తో పాటు అనకాపల్లి జిల్లాలో పలు బైకులు చోరీ చేసిన గంగాధర్. కాకినాడ జిల్లా SP Bindu Madhav press meet. Bike దొంగతనాలకు పాల్పడిన నిందితుడిని పట్టుకోవడంలో పిఠాపురం సర్కిల్ పోలీసులను అభినందించిన ఎస్పీ బిందు మాధవ్. సీసీ ఫుటేజ్ ఆధారంగా గంగాధర్ని పట్టుకోవడంలో పోలీసులు చక్కని ప్రతిభ కనబరిచారు. గంగాధర్ నుంచి ద్విచక్ర వాహనాలు కొనుగోలు చేసిన ఆరుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేసిన పిఠాపురం పోలీసులు.
మనకి కత్తిపూడి దగ్గర శంఖవరం మండలం
Sir, 1 minute sir. Okay sir.
ఆ ఏరియాలో.
టైప్లో ఇతని రిసీవర్లో ఆరుగురిని పట్టుకున్నాం. ఓకేనా?
టోటల్ ఎన్ని బైక్స్ సార్?
48, 48. Thank you. మీరందరూ ఆఫీస్లో కలిసినప్పుడు ఒకసారి చెప్పుంటాను, మళ్ళీ చెప్తున్నాను. మేము ఏదైనా ఎక్కడన్నా గ్యాప్స్ ఉన్నప్పుడు you always keep reporting. అట్లాంటి దాంట్లో మా వర్షన్ కూడా అడిగి తెలుసుకోండి. అట్లనే any good work that police do, police are the only people who are on job 24/7 along with doctors. So మా పోలీస్ స్టేషన్ ఎప్పుడు క్లోజ్ అవ్వదు, అందరూ ఎప్పుడు అవైలబుల్ ఉంటారు. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ఫోన్ నెంబర్స్ కూడా అడ్వర్టైజ్ చేయమని చెప్పడం జరిగింది. సో ఇంకా ఎక్కువ అందుబాటులో ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్నాయా ఇట్లాంటివి? ఎక్కడికక్కడ నంబర్లు అందరు ఎస్హెచ్ఓలు నంబర్లు అడ్వర్టైజ్ చేస్తున్నారు. This is to say that will be more available. So నా స్టాఫ్ అందరూ పడే కష్టానికి, వాళ్ళ ఎఫర్ట్కి దయచేసి వాళ్ళు మంచి పని చేసినప్పుడు give us positive publicity also. ఇది మీరు పబ్లిష్ చేయాల్సిన అవసరం లేదు. మీకు అందరికీ రిక్వెస్ట్ అనుకోండి. It is a request to all media friends. ఇది ఎక్కడ మీరు టెలికాస్ట్ are publish చేయాల్సిన అవసరం లేదు. But we will do so many good things. We want your support for those good work to reach public. Thank you.
Okay అండి. Okay sir.
ASP Kakinada and Pithapuram circle police along with their SIs చాలా గుడ్ వర్క్ చేయడం జరిగింది. చాలా రోజుల నుంచి తప్పించుకుని తిరుగుతున్న ఒక గంగాధర్ అనే ముద్దాయిని ఒక క్రైమ్లో సీసీ ఫుటేజ్ ద్వారా, 36/2025 క్రైమ్లో ఒక సీసీ ఫుటేజ్ ద్వారా గుర్తించి, అతన్ని తీసుకొచ్చి విచారించి, 2 సంవత్సరాలుగా ఈ గోదావరి, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, కాకినాడ అండ్ అనకాపల్లిలో బైక్ దొంగతనాలు చేసిన అఫెండర్ని పట్టుకొని 48 టూ వీలర్స్ రికవర్ చేయడం జరిగింది. ఇది రికవర్ చేయడానికి, as AP police is in the forefront of using technology, CC camera technology use చేసి అతన్ని పట్టుకోవటం it is a commendable job. దాంతోపాటుగా ఈ బైక్స్ ఇతను తీసుకొని ఎవరికైతే అమ్ముతున్నాడో వాళ్ళని ఒక ఆరుగురు రిసీవర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. So I appreciate ASP Kakinada and Pithapuram circle police for doing a good job. ఇట్లా ఇంకా టెక్నాలజీ యూజ్ చేసి ఫర్దర్గా కూడా క్రైమ్ డిటెక్షన్లో we'll increase the standards. Thank you.
Sir, ఏ విధంగా
స్టార్ట్ చేశారు. ఇతను ప్రతి చోటకి మాస్క్ పెట్టుకొని వెళ్ళటం వల్ల క్రైమ్ పార్టీ డిటెక్ట్ చేయలేకపోతుంటే వీళ్ళు ఇంకా ఎఫర్ట్స్ పెట్టి ఆ ఫీచర్స్ బట్టి క్యాచ్ చేయడం జరిగింది.
సార్, పాత అఫెండర్ అండి అతను, కొత్తగానా సార్?
పాత అఫెండరేనండి. ఇంతకు ముందు కూడా నేరాలు చేశాడు. 2 సంవత్సరాల నుంచి దొరకట్లేదు, ఇప్పుడే పట్టుకున్నారు.
అంటే మిగతా పోలీస్ స్టేషన్లో ఏమైనా కేసులు ఉన్నాయి సార్ తన మీద?
మిగతా పోలీస్ స్టేషన్లో కూడా కేసులు ఉన్నాయి. అనకాపల్లిలో కూడా వాళ్ళు ఏదైనా రికవరీ ఉంటే చూసుకుంటారు. తర్వాత పీటీఓ 9 పోలీస్ స్టేషన్స్లో మొత్తం ఇతని మీద కేసులు ఉన్నాయి.
సార్, ఏమైనా తాకట్టు పెట్టి కూడా అమ్మేసేవాడండి బైకులు.
అదే రిసీవర్లు అంటే వాళ్ళ దగ్గర అమ్ముతున్నాడు అని. 6 రిసీవర్లు ఎవరైతే చెప్పానో నేను, ఇతను వాళ్ళకి అమ్ముతాడు, వాళ్ళు ఫర్దర్గా ఇంకా వేరే పార్టీకి అమ్ముతారు.
ఓకే.